ఆంధ్ర క్రికెట్లో ఇది సరికొత్త అధ్యాయమన్న కార్యదర్శి. ఆంధ్రా క్రికెట్ అసోసియేషన్ ఎన్సీపీ చరిత్రలో ఒక సరికొత్త అధ్యాయానికి తెరలేపింది. రాష్ట్ర క్రికెట్ చరిత్రలోనే తొలిసారిగా ఒక విదేశీ క్రికెటర్ను ప్రధాన కోచ్గా నియమిస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రంజీ సీజన్లో కాను ఆంధ్ర పురుషుల క్రికెట్ జట్టుకు న్యూజిలాండ్ మాజీ క్రికెటర్, ప్రముఖ కోచ్ గ్యారీ స్టీడ్ను హెడ్ కోచ్గా నియమించినట్లుగా ఎన్సీఏ శనివారం అధికారికంగా ప్రకటించింది. ఈ నియామకంపై ఎన్సీఏ అధ్యక్షుడు విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ మాట్లాడుతూ రాష్ట్రంలోని యువ క్రికెటర్లకు అంతర్జాతీయ స్థాయి శిక్షణ అందించి వారి నైపుణ్యాలను మెరుగుపరచడమే తమ ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. ఆంధ్ర ఆటగాళ్లు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించాలనే ఆశయంతో ఈ నిర్ణయం తీసుకున్నాం. న్యూజిలాండ్ జట్టు కోచ్గా గ్యారీ స్టీడ్ పదవీకాలం ముగియడంతో ఆయన్ని సంప్రదించామని, ఇక అన్ని ఫార్మాట్లలో ఆయనకు అద్భుతమైన ట్రాక్ రికార్డు ఉందని అన్నారు. ఇక ఆయన నాయకత్వంలోని మన ఆటగాళ్లలో పోటీతత్వం మరింత పెరుగుతోందని విశ్వసిస్తున్నామని శివనాథ్ వివరించారు. ఈ నియామకం ఆంధ్ర క్రికెట్ ప్రగతిలో కీలక మైలురాయిగా నిలుస్తోందని ఎన్సీఏ కార్యదర్శి సానా సతీష్ బాబు అన్నారు. గ్యారీ స్టీడ్ అనుభవం, వ్యూహాలు జట్టుకు ఎంతో మేలు చేస్తాయని, ఆయన మార్గనిర్దేశనంలో ఆంధ్ర జట్టు రంజీ ట్రోఫీ వంటి ప్రధాన టోర్నీలకు అత్యుత్తమ ప్రదర్శన కనబరుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. స్టీడ్ వంటి మేటి కోచ్ రాకతో రాష్ట్రంలోని యువ ప్రతిభావంతులకు మెరుగైన అవకాశాలు లభిస్తాయని క్రికెట్ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.